నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
ఈ వారం ఫార్మర్ మార్కెట్లో లాస్ట్ టైం ఏంటంటే నేను ఒక రీల్ అప్లోడ్ చేశాను. ఆ రీల్లో మనం ఏంటంటే ఎలా ఉంటుంది మార్కెట్ పై పైన చూసాం. ఇప్పుడు మాత్రం చక్కగా అసలు ఎలా ఉంటుంది ఫార్మర్స్ మార్కెట్, ఎటువంటి వెరైటీస్ దొరుకుతాయి, అన్ని కూరలు ఉంటాయా, మరి డైరెక్ట్ రైతులు తీసుకొచ్చేవండి ఇవన్నీ కూడా, మరి ఎలా ఉంటాయనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు కూడా చక్కగా ఫార్మర్స్ మార్కెట్ చూసేయండి, రండి.
ఫస్ట్ మేము రెగ్యులర్గా కూరగాయలు తీసుకునే స్టాల్ దగ్గర మీకు చూపిస్తాను. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి. ఇలాంటి స్టాల్స్ ఒక 4-5 ఉంటాయిలేండి. అన్ని రకాల కూరగాయలు ఉన్నవి. ఇక ఆ తర్వాత ఫ్రూట్స్ ఏంటి, వెరైటీ వెరైటీగా రకరకాల కూరలు ఇవన్నీ కూడా ఇక్కడ మనకి స్టాల్స్లో దొరుకుతాయి. ఇప్పుడు మేము తీసుకుంటున్న స్టాల్స్లో అయితే టమాటా, దోసకాయ, బీరకాయ, వంకాయ, బెండకాయ, దొండకాయ, ఒకటేంటంటే మనం తినే అన్ని కాయగూరలు దొరుకుతాయి. అయితే ఇవన్నీ కూడా ఫ్రెష్గా డైరెక్ట్ అనమాట. అంటే ఇంక మనకి పంట పండిన వెంటనే వచ్చిన కాయగూరలు ఇవి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు. మనకి నిల్వ ఉంచి ఇచ్చిన కూరలు కాదు. కాబట్టి మనకి ఇలా ఫ్రెష్గా తీసుకుంటాం కదా, ఒక 4-5 రోజులు మాత్రమే ఉంటాయి. నిల్వ చేసే కాయగూరలు అయితే అవి వారం రోజులు అలా ఉంటాయి. ఒక్కసారి మార్కెట్కి వెళ్తే ఏంటంటే అన్నీ కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉంటాము. బెంగళూరు వంకాయ దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ దొరుకుతాయి. చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా ఫ్రెష్గా మనకి డైరెక్ట్ తోటల నుంచే వచ్చేస్తాయి. ముందు రోజు కోసుకొచ్చినవేనమాట. రుచి కూడా బాగుంటాయండి. ఇంకా క్యారెట్లు అయితే ఎంత తియ్యగా ఉంటాయో. క్యారెట్ కొంచెం మనకి వగరగా అలా అనిపిస్తూ ఉంటుంది, కానీ క్యారెట్ అసలు తినాలంటే హిల్ స్టేషన్స్లోనే, అంటే కూల్గా ఉన్న ప్రదేశంలోనే పంట ఎక్కువగా పండుతూ ఉంటుంది. అక్కడే క్యారెట్ అనేది రుచి. కానీ ఇప్పుడు క్యారెట్ పంట అనేది అన్ని చోట్ల వేస్తున్నారు కాబట్టి ఆ రుచి అయితే రాదు. ఇక వంకాయల్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ ఇవైతే ఇప్పుడు నేను తీస్తున్నవైతే బాగుంటాయండి. మనకి తగినట్టుగా, అంటే మనం వంకాయ కారం పెట్టి వెల్లుల్లి కారము, కొత్తిమీర కారము, ఉల్లి కారము, ఆ తర్వాత మసాలా ఎలా కావాలంటే అలా ఇంచుమించుగా మన కాయగూరల రుచిలోనే ఉంటుంది. ఇక ఆనపకాయ కూడా చాలా బాగుంటుంది. కాకరకాయలు కూడా చాలా బాగుంటాయండి. రుచి బాగుంటుంది కాకరకాయలు. అంటే మరీ ముదిరిపోయినవి తీసుకోకుండా కొంచెం చూసి తీసుకుంటే కారం పెట్టి కూరకి దానికి బాగుంటుంది. నాకు మామూలుగానే కాయగూరలు చూస్తే ఒక రకమైన పూనకం వస్తుంది. అలాంటిది ఇంక ఇన్ని కాయగూరలు అంటే చాలా ఇష్టం. ఇంకెప్పుడు నేను అమెరికాకు వచ్చినా ఖచ్చితంగా ఫార్మర్స్ మార్కెట్కి వెళ్తూ ఉంటాను. హైదరాబాద్లో కూడా ఎక్కువగా రైతు బజార్లలోనూ అలాగే మనకి వారపు సంత పెడుతూ ఉంటారు కదా, అలా అక్కడే కొంటాను తప్ప ఎక్కువగా కూరగాయల షాపుల్లో కొనడం అనేది ఉండదు.
ఇక క్యాబేజీలో కూడా కలర్స్ చూడండి, 2-3 కలర్స్లో దొరుకుతాయి మనకి క్యాబేజీలో. ఇక నెక్స్ట్ ఏంటంటే బూడిద గుమ్మడికాయ. నేను బూడిద గుమ్మడికాయ రీల్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకే ప్రత్యేకించి బూడిద గుమ్మడికాయ తీసుకుని ఆ రెసిపీ తయారు చేసి నేను ఒక మంచి వీడియో కూడా అందించాను. ఆ రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు బూడిద గుమ్మడికాయ కూడా తీసుకున్నాం. బూడిద గుమ్మడికాయలకి సీజన్ అయిపోతున్నాయి. ఈ సీజన్లోనే బాగా వస్తాయి. హలోవిన్ తర్వాత దగ్గర నుంచి మనకి కూర గుమ్మడి, బూడిద గుమ్మడి ఈ 3 నెలలు బాగా కనిపిస్తాయి. పంట కూడా బాగుంటుంది అనుకుంటా. ఆ తర్వాత తగ్గిపోతాయండి. అయితే బూడిద గుమ్మడికాయతోటి కొంతమంది మజ్జిగ పులుసులో వేసుకుంటారు, ఆ తర్వాత దప్పలంలా చేస్తారు, ఆ తర్వాత హల్వా చేస్తారు, కొంతమంది కర్రీ కూడా చేస్తారు, ఇలా రకరకాలు. ఈ బూడిద గుమ్మడికాయను ఎక్కువగా చైనీస్ వారు కూడా కొనడం నేను చూశాను. వారికి కూడా ఏదైనా అవసరమై తీసుకుంటారేమో మరి. ఇంకా ఆ తర్వాత నార్మల్గా మనం రైతు బజార్లో ఉండే అంటే ఫార్మర్స్ మార్కెట్లో ఉండేవన్నీ చూద్దామండి. ఇలా ఫ్లవర్స్ కూడా అన్ని రకాలు వస్తాయి. ప్లాంట్స్ అంటే మొక్కలు వస్తాయి, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ ఏదైనా వరలక్ష్మి వ్రతం లేకపోతే కార్తీక మాసంలో పూజలు ఇలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఫార్మర్స్ మార్కెట్లోనే పువ్వులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. మన తులసి మొక్కలు కూడా బాగా దొరుకుతాయండి. ఇక రైతు బజార్ల విషయానికి వస్తే ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. కాలిఫోర్నియాలో రైతు బజార్లు చాలా చాలా బాగుంటాయి. ఫార్మర్స్ మార్కెట్ అనేవి ఇక్కడ మనకి కాలిఫోర్నియాలో ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే కాలిఫోర్నియాలో కూడా రైతు బజార్లు చాలా ఎక్కువ అని కూడా చెప్తూ ఉంటారు. అంటే పెద్ద పెద్ద రైతు బజార్లు. అక్కడి నుంచి మనకిప్పుడు చూడండి కొత్తపేటలో పెద్ద రైతు బజార్ ఉంటుంది కదా, అలా మనకి ఎర్రగడ్డలో అలా ఉంటూ ఉంటాయి. ఆ పెద్ద రైతు బజార్ నుంచి చిన్న చిన్న వ్యాపారస్తులు కొనుక్కొచ్చి మనకి కాలనీల్లోనూ అక్కడ అమ్ముతూ ఉంటారు. అలా పెద్ద పెద్ద రైతు బజార్లు కూడా ఉంటాయి. డైరెక్ట్ పొలాల నుంచి అక్కడికి కాయగూరలు రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫార్మర్స్ మార్కెట్ అయితే ఏంటంటే ఎవరికి వారు వారి ఫార్మ్స్లో పండించినవి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. రైతు బజార్లలో కాయగూరలు ఏంటంటే చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఇక్కడ ఫార్మర్స్ మార్కెట్లో మీరు ఏది ముట్టుకున్నా కూడా అప్పటికప్పుడు కోసుకొచ్చినట్టే ఉంటాయి, అంత ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే ఇవన్నీ కూడా ప్రిజర్వేటివ్ అంటే మనకి ఎక్కువగా నిల్వ ఉంచి ఇచ్చిన కూరలు కాదు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వనే ఉండవు, కొంచెం తొందరగా పాడవుతాయి. కాబట్టి వారం వారం సరిపడా తెచ్చుకుని ఆ వారానికి క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఇండియన్ స్టోర్స్లో కూడా మనకి కాయగూరలు అన్ని రకాలు దొరుకుతాయి. కాకపోతే అవన్నీ ఏంటంటే ఫార్మ్స్ నుంచి పెద్ద మార్కెట్కి వచ్చి అక్కడ మళ్ళీ కొంత నిల్వ ఉంచి వాటన్నిటిని మళ్ళీ స్టోర్లకు తరలించి ఇలా మనకి ఈ ప్రాసెస్లో ఏంటంటే వారం 10 రోజులు పట్టే అంటే అంత సమయం పట్టి కాయగూరలు మనకు అందుతాయి. ఈ ఫార్మర్స్ మార్కెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే డైరెక్ట్ ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫార్మ్స్ నుంచి తీసుకొస్తారు. ఒకప్పుడైతే ఈ ఫార్మర్స్ మార్కెట్స్కి ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే తీసుకోవాల్సి వచ్చేది. ఆ డాలర్లు మేము అలా ఏటీఎంలో తీసుకుని తర్వాత పట్టుకెళ్ళి కొన్ని డబ్బులు చేతితో పట్టుకుని కొనుక్కుని తెచ్చుకునేవాళ్ళం ఇదివరకు నేను వచ్చినప్పుడు. ఇప్పుడైతేట చాలా మార్పు వచ్చిందిటండి. వాళ్ళు కార్డు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. చాలా అంటే ఇంకా వాళ్ళకి మార్కెట్ బిజినెస్ పెంచుకోవడానికి బాగుంటుంది. లేదనుకోండి అందరూ డాలర్లు అంటే అందరికీ ఉండవు కదా, కష్టం కదా. సో కార్డు యాక్సెప్ట్ అంటే క్రెడిట్ కార్డులు అందరూ ఇక్కడ అదే వాడతారు కాబట్టి ఇక ఇప్పుడు మనకి జీపీ లాగా అనుకోండి, ఇంకా అందరూ కూడా క్రెడిట్ కార్డు తోటే ఆ కార్డు సదుపాయంతో అన్ని కూరలు తీసుకుంటారు. ఈ కాలిఫోర్నియాలో ఏంటంటే ఎక్కువగా ఇక్కడ మనకి అన్ని రకాల కాయగూరలు, మొత్తం మన ఇండియాలో ఉన్న అంటే ఇండియన్స్ కూడా వాడదగిన అన్ని రకాల కాయగూరలు, అలాగే ఫ్రూట్స్లో ఏంటంటే మనం రెగ్యులర్గా చూసే వాటితో పాటు అమెరికన్స్ ఎక్కువగా తినే వేరే వేరే వెరైటీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే ఇదే ఫార్మర్స్ మార్కెట్ నాకు అట్లాంటాకు చూసినప్పుడు ఏంటంటే అక్కడ తక్కువ. ఈ ఫార్మర్స్ మార్కెట్ సంస్కృతి అనేది కొంచెం తక్కువ. ఒకవేళ వెళ్ళినా ఇంత కాయగూరలు, ఇంత కావలసిన వెరైటీ అంటే మన రైతు బజార్ లాగా అనిపించదు. ఎక్కువ ఫార్మర్స్కి కనెక్ట్ అయినట్టుగానే ఉంటుంది అది. అంటే ఏరియాను బట్టి అనుకోండి, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కలా ఉంటుంది. కానీ ఈ ఫార్మర్స్ మార్కెట్స్ మాత్రం మనకి కాలిఫోర్నియాలో చాలా చాలా బాగుంటాయి. ఒక్కొక్క అంటే శనివారం ఒక చోట ఉంటే ఆదివారం ఇంకొక చోట ఉంటుంది. ఒకసారి శనివారం పెద్ద మార్కెట్ ఉంటే సండేకి వచ్చేటప్పటికి చిన్న మార్కెట్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూస్తున్నది ఏంటంటే ఎవ్రీ సాటర్డే ఏర్పడే పెద్ద మార్కెట్ అనమాట. ఇప్పుడు మా అమ్మాయి ఉన్న ఏరియాలో డాన్విల్ అనే ప్రదేశంలో ఉంటారు. అక్కడికి దగ్గరలో ఉన్న రైతు బజార్ ఇది, అంటే ఫార్మర్స్ మార్కెట్ చాలా పెద్దది, అన్ని రకాలు దొరుకుతాయండి. రండి మీరు నాతో పాటు ఈ ఫార్మర్స్ మార్కెట్ మొత్తం చూసేద్దరు కానీ. ఇక ఈ ఫార్మర్స్ మార్కెట్లో ఆకుకూరలు అయితే మన తోటకూర, పాలకూర, బచ్చల కూర, ఆ తర్వాత గోంగూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆ తర్వాత మెంతి కూర, పాలకూర, చుక్కకూర ఇలా అన్నీ దొరుకుతాయండి. ఇవి కాకుండా ఇంకా కొన్ని కొత్త కొత్తగా కనబడుతూ ఉంటాయి కానీ ఇంకా మాకు తెలియదని పెద్దగా తీసుకోము. కానీ ఎంత రుచిగానో ఉంటాయండి. తోటకూర కానీ బచ్చల కూర కానీ వాటితో పప్పు కానీ కూర పులుసులా వండుకుంటే చాలా బాగుంటాయి. లేతగా ఉంటాయేమో, అన్ని రకాల కాయగూరలు తీసేసుకోవాలనిపిస్తుంది, చాలా బాగుంటాయి. అమెరికాలో వారపు సంత, వారం వారం వచ్చే సంతలో కాయగూరలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇక టమాటాల విషయానికి వస్తే మనకి చాలా వెరైటీస్ కనబడతాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది కాడలతోటి భలే ఉంటాయి. చూడగానే పట్టుకెళ్ళిపోదాం, వండుకుందాం అనిపిస్తుంది. అయితే ఇవి ఏంటంటే ఎక్కువ నిలవ ఉండవు, తొందరగా పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో ఉన్నా పాడైపోతాయి, బయట ఉన్నా కూడా పాడైపోతాయి. కానీ పప్పు పచ్చడి లాంటివి వీటితో చాలా చాలా బాగుంటుంది. పులుపుండి మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇక టమాటాలలో మనకి చాలా రకాలు దొరుకుతాయి.
చిన్న టమాటా, పెద్ద టమాటా ఇలా చాలా వెరైటీస్ దొరుకుతాయండి టమాటాలలో. సలాడ్స్లో వాడుకునేలాగా చాలా బాగా దొరుకుతాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక ఆ తర్వాత చెరుకు గడ. చెరుకు గడ అనేది మనం పల్లెటూళ్ళల్లో ఏంటంటే పొలంకి వెళ్ళి తింటూ ఉండేవాళ్ళం. ఇక్కడ నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ చెరుకు గడని చూడండి, అలా ముక్కల కింద కొట్టి ఇస్తారు. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టము. వాళ్ళు ఫార్మర్స్ మార్కెట్కి వెళ్ళారు అంటే ఇలా తెచ్చుకోకుండా ఉండరు. వారు చక్కగా ఓపిగ్గా దానిపైన తోలంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కొట్టి మనకిస్తారు. ఇవన్నీ కూడా ఎవరికి వారికి వారి ఫార్మ్స్లోనే వేసుకున్న పంట, అదే డైరెక్ట్ తీసుకొచ్చి మనకు మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. చెరుకు ముక్క కూడా ఎంత బాగుందోనండి, తియ్యగా, మన రుచికి ఏమాత్రం తీసిపోదు సుమా, అంత బాగుంది. ఇక ఆ తర్వాత క్యారెట్లు. క్యారెట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో. మనకి మామూలుగా ఆరెంజ్ కలర్ ఒకటే చూస్తాం కదా క్యారెట్ కలర్లో, అలా కాకుండా 3-4 రకాలు ఇలా కొమ్మలతోటి ఫ్రెష్గా వస్తాయి. ఇలాంటివి మనం చూడాలి అంటే ఊటీ కానీ, లేదంటే మనం కొడైకెనాల్, ఆ తర్వాత నార్త్ వైపుకి వెళ్తే మనం షిల్లాంగ్, ఆ తర్వాత ఇంకా చాలా ఉన్నాయి కదా మనకి డార్జిలింగ్, ఇలాంటి ప్రదేశాలకు వెళ్తేనే మనం ఇలా చూడగలుగుతాం. ఎందుకంటే ఇవి ఎక్కువగా హిల్ స్టేషన్లో ఇలా పండుతాయి. తర్వాత బీట్రూట్లో కూడా చూడండి, బీట్రూట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇంతే ఫ్రెష్గా ఉంటాయండి. జ్యూస్ కోసం వాటి కోసం తీసుకొస్తూ ఉంటాను. ఎంత రుచిగానో బీట్రూట్ కూడా కూర వండుకుంటే మంచి తీయగా లేతగుండి చాలా బాగుంటుంది. అలాగే ఇండియన్ స్టోర్స్లోను, ఆ తర్వాత అమెరికన్స్కి సంబంధించిన వారి గ్రోసరీ స్టోర్స్లో కూడా ఇవన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంచెం అవి నిల్వ ఉంచిస్తారు, ఇవి మనం ఫ్రెష్గా తీసుకుంటాం, అంతే తేడా. మరి అప్పటికప్పుడు కోసుకొచ్చిన రుచే వేరు కదండి. ఇక ఆ తర్వాత పచ్చిమిర్చిలో కూడా చాలా వెరైటీస్ కనిపిస్తాయి మనకి. చిన్న పచ్చిమిర్చి, బజ్జీలో కూడా చాలా, అంటే ఆల్మోస్ట్ అన్ని రకాలు తెచ్చుకోవడం, ప్రయోగం చేయడమే. ఇంకా క్యాప్సికంలో అయితే మీకు చాలా రకాలు దొరుకుతాయి. కీరాకు వచ్చేటప్పటికి సాధారణంగా మనం గ్రీన్ కలర్ ఒక్కటే చూస్తాం కదా, ఇక్కడ చూడండి ఎల్లో కలర్, గ్రీన్ కలర్, అటువైపు వేరే కలర్ కూడా ఉంది. మొత్తం కీరాలో ఎన్ని రకాలో, తర్వాత టమాటాలలో ఎన్ని రకాలో చూడండి. ఇది మళ్ళీ వేరే స్టాల్. నేను ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క వెరైటీ అనుకున్నాను, కానీ నార్మల్గా అన్ని కూరలతో పాటు వేరే వేరే వెరైటీస్ ఉంటున్నాయి. ఆ కూరల్లో ఎన్నో రకాలు. వంకాయల్లో చూడండి, తెల్ల వంకాయలు, తర్వాత మనకి గుంటూరు సైడ్ వస్తాయి ఇలా గీతల్లాగా ఆ వంకాయలు, మామూలుగా నల్ల వంకాయలు, ఆ తర్వాత పొడుగ్గా ఉన్న వంకాయలు, పొట్టిగా ఉన్న వంకాయలు, ఇలా ఎన్ని రకాల వంకాయలు దొరుకుతాయి.
ఇక ఈ వారపు సంతలలో అంటే మన ఫార్మర్స్ మార్కెట్లలో ఫుడ్ దగ్గర నుంచి ఫ్రూట్స్, ఆ తర్వాత ఫ్లవర్స్, కాయగూరలు అన్నీ దొరుకుతాయండి. చూడడానికి ఫస్ట్ మార్కెట్ చాలా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటాయేమో చాలా. అంటే అన్ని రకాల కాయగూరలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడం కోసం నేను ఏంటంటే ప్రతి వీక్ ఫార్మర్స్ మార్కెట్కి వెళ్తూ ఉంటాను. అమెరికాలో వారపు సంత ఇలా ఉంటుందండి.